స్టార్ మాలో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే మొత్తానికి అందరూ ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన మెమరబుల్ ఫొటోస్ని బిగ్ బాస్ అయితే హౌస్లో రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇంకా మొదటిగా తనుజ అయితే వాళ్ళ మదర్కి సంబంధించిన ఫోటోని షేర్ చేశారు బిగ్ బాస్. ఎందుకంటే ఫ్యామిలీ వీక్లో తన ఫాదరు హౌస్ లోపలికి రాబోతున్నారు కాబట్టి వాళ్ళ మదర్ ఫోటోని రివీల్ చేస్తూ రావడం జరిగింది. ఇంకా అలాగే కళ్యాణ్ కళ్యాణ్ ఫ్యామిలీపై ఎఫెక్షన్ పెట్టుకోడు అన్నట్లుగా సోషల్ మీడియాలో చాలా న్యూస్లు అయితే వస్తు వచ్చాయి. వాళ్ళు ఫాదరుతో చాలా దూరంగా ఉంటాడని కళ్యాణ్, ఇంకా తన ఫాదర్ కూడా చెప్పాడు కళ్యాణ్ తనని అంతగా పట్టించుకోడు అని. కానీ ఇక్కడ కళ్యాణ్ చూస్తే హౌస్లో తన మదర్ ఫాదర్ కోసం చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. నేను చిన్నప్పటి నుండి హాస్టల్లోనే పెరగడం, ఆ తర్వాత జాబ్ కోసం బయట ఉండడం, ఇలా ఫ్యామిలీ ప్రేమ అంటేనే ఏం మాత్రం కూడా నాకు తెలీదు. అలా ఒంటరిగానే ఇప్పటి వరకు నేను గడిపాను. నా ఫ్యామిలీ అంటే ఏమిటి, అందరూ ఫోన్లు చేసేవారు, నాకు మాత్రం ఫోన్ వచ్చేది కాదు. నా కోసం ఎవరైనా ఫోన్ చేస్తారా అని నేను చాలా ఎదురు చూశాను. నాకు అమ్మ ప్రేమ, మా నాన్న ప్రేమ నాకు దొరకలేదు అంటూ ఇక్కడ నిక్కి కళ్యాణ్ అయితే ఈ విషయంపై చెప్తూ చాలా అంటే చాలా ఎమోషన్ అయిపోతూ కల్ కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇంకా అది చూసి హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక్కసారిగా అయితే ఇంకా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉన్నారు. ఇక్కడ భరణి, ఇమాన్యుయల్, దివ్య వీళ్ళు ముగ్గురు కూడా ఓదారుస్తూ ఉంటున్నారు కళ్యాణ్కి. దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.